హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. ఏపీలోని నిరుద్యోగులకు భారీ శుభవార్త. కౌసల్యం సర్వే కింద రిజిస్టర్ చేసుకున్న వారందరికీ అవకాశం. డిసెంబర్ 2వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. అయితే ఈ కౌసల్యం సర్వే కింద రిజిస్టర్ చేసుకున్న వారందరికీ దానికి సంబంధించి మీకు మెసేజ్ వచ్చిందా, పరీక్షా విధానం ఎలా ఉంటుంది, ఎగ్జామ్ టైమ్స్ ఎలా ఉంటాయి, అసలు ఎగ్జామ్ అనేది ఎక్కడ కండక్ట్ చేస్తారు వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే మన ఛానల్లో మోస్ట్ రిక్వెస్టెడ్గా అడిగే క్వశ్చన్స్ కౌసల్యం సర్వే మీద చాలా మంది చాలా రకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. అయితే ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియో ద్వారా మీ క్వశ్చన్స్కి క్లారిటీ అయితే ఇస్తాను. డిసెంబర్ 2వ తేదీ నుంచి ఎగ్జామ్స్ అనేవి ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ap ప్రభుత్వం కౌసల్యం సర్వే అనేది ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చే free training job and job opportunity, దానికి సంబంధించిన స్కిల్స్ ఈ ప్లాట్ఫామ్ ద్వారా మీకు అందిస్తుంది. ఉచితంగా స్కిల్స్, ట్రైనింగ్, సర్టిఫికేషన్ మరియు జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఈ సర్వే ద్వారా మీకు అందిస్తుంది. అయితే తాజాగా కౌసల్యం సర్వేకి సంబంధించిన పరీక్షలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే వచ్చింది. అయితే కౌసల్యం సర్వేలో రిజిస్టర్ చేసుకున్న వారందరికీ పరీక్షలు డిసెంబర్ 2వ తేదీ 2025 నుండి ప్రారంభం కాబోతున్నాయి. నమోదు చేసిన అభ్యర్థులు పరీక్షల గురించి అధికారిక మెసేజ్లు పంపిస్తారు. అలాగే పరీక్ష రాయాల్సిన అభ్యర్థులకు ప్రత్యేక షెడ్యూల్ కూడా ఇస్తారు. దానితో పాటే కౌసల్యం సర్వేలో పరీక్ష కోసం మొత్తం 2 స్లాట్లు మాత్రమే నిర్మించబడ్డాయి. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు తమకు కేటాయించిన సమయాన్ని ఖచ్చితంగా పాటించడం అత్యంత అవసరం. అంటే కౌసల్యం సర్వేలో ఎవరైతే రిజిస్టర్ చేసుకొని ఉన్నారో, నమోదు చేసుకున్న ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్క విద్యార్థికి, అంటే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అధికారికంగా మెసేజ్లు కూడా పంపిస్తారు. ఆ మెసేజ్ వచ్చిన ప్రతి ఒక్క అభ్యర్థి తప్పనిసరిగా ఈ కౌసల్యం సర్వేకి సంబంధించిన పరీక్షలకి హాజరు కావాల్సి ఉంటుంది. మెసేజ్లు వచ్చిన అభ్యర్థులకు దానితో పాటే మీకు సంబంధించిన పరీక్షా సమయాన్ని కూడా కేటాయిస్తారు. ఆ సమయానికి వచ్చి మీరు ఆ పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు తమకు కేటాయించిన సమయాన్ని ఖచ్చితంగా పాటించడం అత్యంత అవసరం. నిర్మించిన ఆ 2 స్లాట్ల సమయం ఏమయ్యి ఉంటుంది అంటే ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు ఒక స్లాట్ అనేది ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 3 నుంచి 4 వరకు ఇంకొక స్లాట్ అయితే ఉంటుంది. అంటే సెలెక్ట్ అయిన వారికి, అదే మెసేజ్ వచ్చిన వారికి ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు, అంటే గంట పాటు మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. అలాగే మధ్యాహ్నం పూట ఇంకొక బ్యాచ్ నుంచి 3 నుంచి 4 వరకు, అది కూడా ఒక గంట పాటు మాత్రం మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అయితే ఈ ఎగ్జామ్కి ఖచ్చితంగా సమయానికి ముందే అభ్యర్థులు హాజరు కావాలని చెప్తున్నారు. అంటే ప్రతిరోజు ఉదయం మరియు మధ్యాహ్నం రెండు స్లాట్లలో పరీక్షలు అనేది జరుగుతాయి. ఉదయం పూట ఒక బ్యాచ్కి, మధ్యాహ్నం పూట మరొక బ్యాచ్కి పరీక్షలు అనేది నిర్వహిస్తారు. అయితే ఈ ఎగ్జామ్ ఎక్కడ రాయాలి అంటే ఈ ఎగ్జామ్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో నిర్వహిస్తారు. ప్రతి సచివాలయంలో ఒకసారి కేవలం ఇద్దరు అభ్యర్థులు మాత్రమే పరీక్షకు హాజరు అవ్వాలి. మీరు హాజరు అయిన తర్వాత గ్రామ వార్డు సచివాలయాల్లో పరీక్ష కోసం అందించే హెడ్సెట్ మరియు వెబ్క్యామ్ ఉపయోగించడం తప్పనిసరి. అంటే ఈ నెల 2వ తేదీ అంటే డిసెంబర్ 2వ తేదీ 2025 నుంచి కౌసల్యం ఎగ్జామ్స్ అనేవి ప్రారంభం అవుతాయి. మార్నింగ్ ఒక బ్యాచ్, ఆఫ్టర్నూన్ ఇంకొక బ్యాచ్, అంటే రెండు స్లాట్లలో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. రోజుకు ఒక సచివాలయంలో ఒక ఇద్దరు మాత్రమే పరీక్ష రాయాల్సి ఉంటుంది. మీరు పరీక్షకి హాజరైన తర్వాత మీకు హెడ్సెట్, కెమెరా సచివాలయంలో ఇస్తారు. అదే వెబ్ కెమెరా సచివాలయంలో ఇస్తారు. దాని ద్వారా మీరు ఎగ్జామ్స్ అనేది, అయితే దీనికి సంబంధించి అంటే కౌసల్యం సర్వేలో ఎగ్జామ్స్కి సంబంధించి పరీక్షలు ఎలా ఉంటాయి అంటే స్కిల్ టెస్ట్ ఉంటుంది, అలాగే కమ్యూనికేషన్ టెస్ట్ కూడా ఉంటుంది. స్కిల్ టెస్ట్ అంటే మీరు కంప్యూటర్లో మీకు ఇచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేయాల్సి ఉంటుంది. కమ్యూనికేషన్ టెస్ట్ అంటే మీరు ఇంగ్లీష్లో మాట్లాడే పరీక్ష. మీకు 3 ప్రశ్నలు అనేది వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఇంగ్లీష్లో మీరు దానితో మాట్లాడవలసి ఉంటుంది. స్కిల్ టెస్ట్కి చూసుకున్నట్లయితే 45 మినిట్స్ అనేది మీకు టైం కేటాయిస్తారు. కమ్యూనికేషన్ టెస్ట్కి చూసుకున్నట్లయితే 15 నిమిషాల టైం అనేది ఇస్తారు. స్కిల్ టెస్ట్లో చూసుకుంటే గణితం, English language, logical and reasoning, computer మీద క్వశ్చన్స్ అనేవి ఇస్తారు. కమ్యూనికేషన్ టెస్ట్ కింద మీకు 3 ప్రశ్నలు అనేది ఇంగ్లీష్లో మాట్లాడవలసి ఉంటుంది. ఆ 3 ప్రశ్నలకి మీరు సమాధానం ఇవ్వాలి. అంటే ఈ ఎగ్జామ్ అనేది మీకు గంట పాటు జరుగుతుంది. ఆ గంటలో 45 మినిట్స్ కింద పార్ట్ ఏ కింద స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. పార్ట్ బి కింద కమ్యూనికేషన్ టెస్ట్, అదే ఇంగ్లీష్లో 3 ప్రశ్నలు అనేవి వస్తాయి. దానికి మీరు సమాధానం అనేది ఇవ్వాలి. ఎగ్జామ్ మాత్రం సెంటర్లో మాత్రమే రాయాలి. అది కూడా వార్డు సచివాలయంలో మీరు ఎగ్జామ్కి హాజరు కావాల్సి ఉంటుంది. వెబ్ కెమెరా మరియు మైక్రోఫోన్తో మీరు ఎగ్జామ్కి హాజరు అవ్వాలి. ఒకే ముఖం కనిపించాలి. మీరు వేరే వేరే ట్యాబ్స్ అనేవి ఓపెన్ చేయకూడదు. సింగిల్ ట్యాబ్లోని మీరు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాలి. ట్యాబ్స్ అనేవి ఊరికే చేంజ్ చేస్తూ ఉంటే మీ ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అవుతుంది. ఒకవేళ మీరు సెలెక్ట్ అయినట్లయితే మీకు జాబ్ వచ్చిన తర్వాత dash board, mark my employment, company పేరు, పని పేరు, ఆఫర్ లెటర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. 30 రోజుల తర్వాత మీ స్టేటస్ అనేది లాక్ అవుతుంది. ఈ జాగ్రత్తలతో మీరు మీ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయండి. తప్పనిసరిగా మీరందరూ సెలెక్ట్ అవుతారు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. కౌసల్యం సర్వే అనేది పూర్తిగా ఫ్రీ అండి. ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఫేక్ లింక్స్కి కానీ ఎవరైనా డబ్బులు అడిగితే అస్సలు ఇవ్వకండి. అఫీషియల్ లింక్స్కి మాత్రమే వెళ్ళి మీరు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయండి. అది కూడా వార్డు సచివాలయంలోనే మీరు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా వాళ్ళు ఇచ్చే వెబ్ కెమెరా మరియు మైక్రోఫోన్తో మీరు ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.